హైదరాబాద్లో లూలు మాల్లో జరిగిన ఓ సినిమా ఈవెంట్ సందర్భంగా హీరోయిన్ Nidhhi Agarwalకు అసౌకర్యం కలిగిన ఘటనపై పోలీసులు సుమోటోగా కేసు నమోదు చేశారు. రాజాసాబ్ సినిమాలోని రెండో పాట విడుదల కార్యక్రమానికి Nidhhi Agarwal హాజరు కాగా పెద్ద సంఖ్యలో అభిమానులు గుమిగూడడంతో గందరగోళం ఏర్పడింది. ఈ క్రమంలో ఆమెకు ఇబ్బంది కలిగినట్లు అక్కడి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ ఘటనపై స్పందించిన కూకట్పల్లి పోలీసులు ఈవెంట్కు ముందస్తు అనుమతులు తీసుకోలేదని వెల్లడించారు. నిర్వాహకులతో పాటు మాల్ యాజమాన్యంపై కూడా కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఇలాంటి ఘటనలు పునరావృతి కాకుండా భద్రతా నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని పోలీసులు సూచించారు. ఈ కేసుపై దర్యాప్తు కొనసాగుతోంది.